ఇది వేణు శ్రీరామ్ ప్రామిస్ కాదు, వేణు శ్రీరామ్ పగ, వేణు శ్రీరామ్ రివెంజ్. ఇది టాలీవుడ్ ఫ్యాన్స్ మీద పెంచుకున్న పగ, లేకపోతే మా పేషెన్స్ టెస్ట్ చేయడానికి ఒక చిన్న ప్రయత్నం ఏమో ఇంకో సినిమా తీయడానికి. అన్న మీరు ఇంక సినిమాలు తీయకండి, లేకపోతే తీస్తే మాత్రం జాగ్రత్తగా కొంచెం చూసుకొని తీయండి అన్న, మా మీద కొంచెం జాలి చూపియండి.
దిల్ రాజుకి ఏం చెప్తారు?
నితిన్ గారు, మీరు ప్రామిస్ చేశారు సినిమా బాగుంటుంది అని, సినిమా చూడండి అని. ప్రీవియస్ సినిమాల రిజల్ట్స్ బాగాలేదని బాధపడ్డారు, ఇంకా బాధపడండి, ఆ బాధ కంటిన్యూ చేయండి, ఇంకా బాధల్లోనే ఉండండి. ఎందుకంటే ఈ సినిమా కూడా పోయింది, నైట్ షోల నుండే ఖాళీ అయిపోతాయి.
అన్న పవన్ కళ్యాణ్ సినిమా టైటిల్ కదా ఇది.
అన్న ఇప్పుడు అదే అంటున్నా, ఫస్ట్ నేను చెప్పాల్సింది ఏంది అంటే యాక్చువల్లీ నితిన్ గారు సిగ్గుపడాలి. తమ్ముడు అన్న టైటిల్ పెట్టుకున్నందుకు మీరు ఖచ్చితంగా సిగ్గుపడాలి. మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యి ఉండి కూడా ఆ టైటిల్ ఎలా పెట్టుకున్నారు అంటే నాకు అర్థం కావట్లేదు. ఆ టైటిల్కి జస్టిఫికేషన్ అయితే ఎక్కడా లేదు సినిమాలో. అదేం స్క్రిప్ట్ అన్న అది, అమ్మో ఎంసీఏని మొత్తం ఇలా ఉల్టా చేసి మా మీద రుద్దారు. అక్కడ వదినా ఇక్కడ అక్క, అంతే తేడా, ఇంకేం లేదు. సినిమా అయితే సీరియల్ లాగా ఉంది, చాలా స్లోగా ఇలా గుంజి, అమ్మో బాబోయ్. ఫస్ట్ హాఫ్ అయితే ఇక నిద్రపోతున్నారు, ఫోన్లు వదిలితే ఒకటి జనాలు, అంత దారుణంగా ఉంది. సెకండ్ హాఫ్ పోస్ట్ ఇంటర్వెల్లో ఒక 20 మినిట్స్ సినిమా మంచి ఎంగేజింగ్గా ఉండింది. ఇన్వాల్వ్ అవుతున్నాము అనుకున్న టైంలో సినిమాని మళ్ళీ పడేశారు, మళ్ళీ పడుకోబెట్టారు, అడ్డంగా పడుకోబెట్టారు.
దిల్ రాజుకి ఏం చెప్తారు?
దిల్ రాజు గారు నాకు తెలిసి ఆయన ప్రమోషన్లు కేవలం ఫస్ట్ డే కలెక్షన్స్ కోసమే ఉంటాయేమో, అంటే ఆయనకు కూడా తెలుసు సినిమా అవుట్పుట్ ఇలా ఉండబోతోంది అని. అందుకనే ఎక్స్ట్రా లేకుండా ఈసారి ఉన్నది ఉన్నట్టు మీరు ప్రమోషన్లు చేసుకుంటే నయం అనిపిస్తుంది. అది చెప్పగలుగుతా.
అంటే ఈ సినిమానే కాకుండా ఇంకో సినిమా కూడా స్టార్ట్ చేశారు కదా నితిన్తో.
ఈ ఏం చేస్తారో ఏమో, ఇంకో సినిమాలు స్టార్ట్ చేస్తున్నారు నితిన్ గారు, దిల్ రాజు గారు. ఎవరైనా స్టార్ట్ చేయండి, ఒక ఫ్లాప్ పడ్డాక సినిమాలు స్టార్ట్ చేయడం కామనే, తప్పులేదు. సినిమా తర్వాత సినిమా తీస్తారు, కొంచెం ఆలోచించి ఆచి తూచి మా మీద జాలి చూపించి కొంచెం మంచి సినిమా తీయండి.
దీనికన్నా కన్నప్ప మేలంటారా?
వద్దన్నా బాబు, నేను కావాలంటే తమ్ముడికే ఇంకోసారి వెళ్తాను, కానీ కన్నప్ప అమ్మో వద్దన్నా, మాట్లాడకండి, అది అయిపోయి గతం కదా, అది రజనీకాంత్ డైలాగ్ ఉంది కదా, గతం కదా అంతే, వద్దు. తమ్ముడు నేను ఇంకోసారి చూస్తా కావాలంటే.